నేను అనేక విధములు భయములు బోధించినను ఒకంతు చెవిని పెట్టక సమర సహాయక పరతంత్రుడు వైతివే. ఇదిగో నాతోడ సురాసుర యక్ష రాక్షస కిన్నర పన్నగ సిద్ధ సాక్షి గంధర్వ గరుడలైనను సంగ్రామమునకి ఈకునరు. నీవు బాలుండవు, ప్రాణముండ చూచుకునము. నరకాసురాది మహాదానవులు అనేకులు అనేకులు నా చక్రజ్వాల మ్రగ్గరి. కావున చక్ర మహిమ వినుమ పార్థ. నీలకంధర మహానిశిత శూలము ధాటి కోచిన ఒకవేళ నోర్వవచ్చు. ప్రళయకాల భయోద భయ దీర్ఘకాల సైచన ఒకవేళ సైపవచ్చు. వృద్ధ దేవతల చెక్క బ్రతికిన ఒకవేళ బ్రతకవచ్చు. బాడబానల శిఖాజ్వాలి కావలి బ్రోల నిలచిన ఒకవేళ నిలవవచ్చు. కాక సైరింపవచ్చునే కదనవాదు. శవునికైనను శారదాధవునికైనను గుహనికైనను గుహనికైనను శతక గుహనికైనను సాగరను సాటిలేని నా చక్రధారి.
ఆ.
శ్రీతులు గౌరవనీయులు కళాభిమానులు పెద్ద
క్షత్రియ వంశ సంజాతుండనై గాంధీ బొమ్మల స్తంభులు ధరించి యుద్ధ సన్నద్ధుడనై నేవుండగా ఇంకను వేరే ఎడుగనేలా దేహ త్యాగమును క్రియకొనినట్లే.
వాయే ఫల్గుణ, నేను అనంతకోటి అవతార ధారణి రక్షరాజ వర్గంబులు వధించుతుని విధి విద్యలుగొని కడబడికి జలధిబడి దుడుకు సోముకును కడతేర్చి వేదంబుల వేధ కుసంగన మేనమూర్తిని క్షీరసాగర మదన కాలంబున మందరార్విధరమెత్తి సురాసురులు సంరక్షించిన కూర్మరూపుణ్ణి ఇంకను అనేక అవతారంబులెత్తుతిని. నీకొక తార్కాణము చూపదా, అదే రత్నాకర మధ్యంబర మేనమూర్తిని చూడము.
నీ అనుగ్రహము వలన మహాయోగేంద్రకు దుర్లభ గురుని శ్రీమన్నారాయణుని ప్రథమవతార దర్శనము నాకు
అర్జున, మరి ఎట్లయినా గైను విడిచదవా?
ఆహా, లైను విడవలయునా? మధుసూదన, నీ అవతార సందర్శనానంతరమున నాకు మరింత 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 సమరోత్సాహమధికమగుచున్నదయ్యా. ఎట్లందువేని నీవు సమస్త భూతంత్ర బహిస్సంగుతుడవు, అనంతకోటి బ్రహ్మాండ మండితోద్ధరుడవు, నిఖిల చరాచర పరుడవు, పరుడవు. అట్టివాని నిన్ను కయ్యమున నిలిచి గెలిచిదనయాని యుద్ధమున యుద్ధమున నిన్ను చింపగ లేక కోరికలయ్యాను. నీదు అర్థమున ప్రణతుగాచుచు సూరగొందుగత బాబా, సూరగొందుగత వీర స్వర్గమున్ హాయిగా.
కావున రణమే నిశ్చయించుకుంటుని.
ఎన్ని విధంబుల చెప్పిన ఇతడు మనోవికారము చెందకున్నాడు. ఇంకా ఏతనడా కాఠిన్యము వహించొచ్చదా? అర్జున, ఎన్ని విధంబుల చెప్పవలైనో అన్ని విధంబులా చెప్పితిని, కానీ నీ మనము వేకు పొందదయ్యే. ఇంకా నీ మనోనిశ్చయమేదయ్యా చెప్పుము.
గరుడు నిరపరాధులకు చేవచ్చుడు.
ఛే మూఢుడా, ఆ గైడు నిరపరాధుడా, అట్లైనచో లోపము నా ఎంతన్నట్టు ఉన్నది.
అవును, లేక నాయందు ఉన్నదా?
ఎంత దురాచారండమని నిగుగా బలరామాది ఎదుపంగులతో కలహించి నా చెల్లెలకు సుభద్రుడు నీకిచ్చి వివాహము చేసి తినే.
ఆ గొప్ప పని చేసిదివయ్యా. అయ్యో బావా, మహా గొప్ప ఘనకార్యమే చేసిదివి సుమ్మి.
బావా ఏమిటో?
నీ చెల్లెలని అసలు నాకేలియో సంగతివి, మరి ఒక మహారాజు కుమారుని గర్పింపలేకపోయితివా? అంత మాత్రము నాకు కన్య దొరకని ఎడల నేను ఆ జనమంతరము బ్రహ్మచారినయ్యుండెడి వాడును కదా.
నీవు బ్రహ్మచారిగా ఉందవని కాదులే. ఓయే కృతజ్ఞుడా, నీ వాప్త బాంధవుడు అని ధార్తరాష్ట్రులతో నీ మూలమున నిర్హేతుకముగా వైరము తెచ్చుకుంటేనే ఎంత వాడవు నాడే ఎరింగినచో, ఎంత వాడవు నాడే ఎరింగినచో జాగరూకతతో ఉండి ఎందును కదా. వేమునకు పానకము పోసి పెంచినటులా త్రాచు పాముకు పాలు పోసి కాచునటులా చిన్న నాటను నుండి నేను ఛాయుమాలు పార్థ నీ దశ ఎంతయో వ్యర్థమయ్యే బావో.
వినయ గర్భితమై విల్లభము నిష్ఫలం వయ్య నీ దశ నీరజ. వాసుదేవ మఘానుభావ, కడలి లోపల చక్కెర కలుపునటులా బూడిదను మంచి పన్నీరు పోసినటులా వినయ గర్భితమైన వినయ గర్భితమైన నా విన్నపము నిష్ఫలం వయ్య నీ దశ నీరజాక్ష.
ఓరి పరక్రమాల దుర్విదంత, నీ దుర్వరి ప్రసంగములకి చావను. గర్వాంధుడు నీవు నాకు బాంధవుడు కావు. ఛే, అమ్మావలకు.
నీ పాదస్పర్శ కూడా నాకు లభించదు. గచ్చలందియలు గచ్చలందియలు కళ్ళు కళ్ళని మ్రాగా అహిమౌలి తాండవం పాడనిది భువన పావనమైన దివిజ ద్రవంపికి ప్రభవ ధారణము పరిగణెత్తి స్వరక్షమునుకున్న వైరాజమిది పాతాళ భూమికి పల్చనెత్తి పతి శాపవశమున్న గతిలేకపడయున్నా చక్రాంతిలాదిగా కలిపెనెత్తి ఆదిలక్ష్మిని అనభిరాజు కరకరము కళ్యాణులా కడిగని నా కఠిన దేహమును తాకి నవసియో.
ఓరి మూఢుడా, నివాత కవచ కాలకేయది మహాదానవీరులను సంగ్రామ రంగమును భంగమును అందించుతవని మహాబలవంతుండవనుకుంటుని. రోష లజ్జ పరాక్రమహీనుండవై మగయ పాదమొత్తుద నుంచుంటివి. ఇది అనా నీ పౌరుషంబు?
ఏమి ఏమేమి రోషలజ్జ పరాక్రమహీనుడనగా నది ఎదుర్వార ప్రతాపాదులు నీకు ఇదియే చూపెదా. పాలనేత్రుని విజంపలకు దారుణాస్త్రములు నా చెంతనున్నవి ఇంకనూ బాయలేదు. మరియు ఆ శంకరుని కరుణా కటాక్షదస్త పాశుపతాస్త్రమిదిగో.
కానీ పాశుపతాస్త్ర మహత్వమును, ఆ దారుణాస్త్ర పటుత్వమును అడుగనేల అధమాధమలై తేజ విహీనులకు నివాత కవచ కాలకేయదులు గెలుచుటయు, తనకు తానే ఓడతలిచి వచ్చిన ఆ శంకరుని నిర్జించుటయు ఒక మహాప్రతాపం ఊహించుకొనుచుంటివి. అదీనుగాక నిండు మగతనము లేక, నిండు మగతనము లేక సగమాడుదకు మహేశ్వరుడు ప్రసాదించములా మమ్మ వెరపించునవి.
ఏమి బావా, రుద్రుడు మగతనము లేనివాడా?
సందేహమా?
అతను సగమాడదియా?
అవును బావా.
బావా, ఆ విషయమును గూర్చి నీవు చెప్పుచుంటివయ్యా. పరమేశ్వరుడు సగమాడదియగుగాక బావ, మరి నీవు
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి నీవు పూర్ణముగా ఆడదానివి, ఆడదాని వగుదివే.
ఉమ్, ఉమ్,
నీవు నిరంతర నారీరోలుడవు.
ఉమ్.
నీవు ఆ శంకరుని పరుషణించనక్కరలేదు. ఈ విజయుని గెలుచుట బావా, ఈ విజయుని గెలుచుట సత్యభామాదేవిని వెంట పెట్టుకుని మరీ వెళ్ళి తుచ్చులకు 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 ఆ నరకాసురాదులను గెలచదనుకుంటేవి కావా?
బావా. ఉమ్. అట్లను కొనలేదులే, అట్లను కొనలేదులే.
ఆమె ఎట్లనుకుంటివి, ఎట్లనుకుంటివి?
గురుబంధుజన సమక్షంబున నిండాలగంబున పగతుడు భార్యని ఇచ్చి కోకలొలుచుచుండగా అప్రయోజకుడట్లు చూచుచు చూచుచు కోరకుండుట అనుకొంటిని. సిగ్గున తల వంచుకొనక ప్రగల్భములు కొట్టద.
ధర్మమునకు కట్టుబడి ఉండడు చేవరకుండా వలస వచ్చే కానీ మగంటిని చాలక యూరకుంటిము. ఎర్ర నివాసానంతరమున ఆ ధార్తరాష్ట్ర సద నిర్మూలనము చేయునప్పుడే అప్పుడే మా పరాక్రమం ఎట్టిదో నీ విరంగగలవు.
మందాకిని నందన కుంభ సంభవ ప్రముఖ వీరథ కల్పితమగు ధార్తరాష్ట్ర సైన్యము నీచే అవలీలుగా నిర్మూలింపబడుటకు అంత తేజవిహీనము కాదు. ఎన్ని మాటలు ఎందులకు ఇప్పుడు నా చతుర్బాహు నుండి తప్పించుకొనము.
ఏమి బావా, నీ చతుర్బాహువుల బారి నుండి నేను తప్పించుకునవలయునా?
అవును
ఏవి ఈ చతుర్బాహువులే బావా? తమరు ఈ చతుర్బాహువులు చతుర్లక్షల గోగల పరిపాలమునకైనను చతుస్సహస్ర కామిని దృఢ ఆలింగమునకైనను అక్కడకు వచ్చును.
బావా,
కానీ చతుర్థ విద్యలు నేర్చి చతురంగ బలోపేతుండని చతురాపాయమును నిరంగి చతుర్వర్ణ ధర్మ ప్రకారముల చతురంబోధి పరిత భూతలమును చతురత పాలించి ఈ విజయుని గెలుచుటకుని చతుర్బాహువులు ఉపకరించవు. చతుర్బాహువులను చతుర్బాహువులు
ఏమని వాతాంతం మేర వీరుచున్నది? నీతి శ్రస్సపురుడి పది యొక్క చక్రములు గరదేసిన కాచుకొనము.
ఆ నీ చక్రాయుధ ప్రతిమానమ్మకు నా గాండీవము నాకున్న సంగతి నీవు మరచితివి.
ఉన్నదే మృగముల చంపుకి రాతి విధమున విల్లు చేపడితే మాత్రమున ఎవరికి వెరపు కలిగింతవో.
ఏమి బాబా, నేను కిరాతుడనా? ఎంత మాట అంటివి బావా. సరియే, నేను కిరాతుడను. మరి నీవు? మరి నీవు గారడి, గారడి విద్యల వాడవు కావా బావా? అందుచేతనే గారడి వారి కర్మమందుండు పెనము వంటి చక్రము ధరించిన నీవును హాలికిన విధంబుల నాగరని భుజముల దాల్చు మీ సహోదర వీరుడు బలభద్రుండును. ఓహో, మీరా అసలు మీరా మాకు వెరపు కలిగించున్నది?
ఓరోరి నిమిత్త మహత్పరవాద శీల లోకైక పూజ్యుడికి మా అన్న మాటలు ఇచ్చాడు తడవనేలా. మీ అన్న వలే మా అన్న బావా, మీ పెద్దన్న వలే మా అన్న జూదరి కాడులే బావా, జూదరి.
మాయన్నకు మీ అన్నకు మాయన్నకు మీ అన్నకు ఏ అంశముల యందు పోటీయే లేదు సుమీ. మాయన్న ధర్మరాజు
అధర్మరాజు
మరి మీ అన్న
ధర్మరాజు మాయన్న.
ఎవరు? మీ అన్న బావా, నీవు మరచిదివి కాబోలును.
అవును బావా. ఏమి బావా?
మాయన్న ధర్మరాజు.
కాదు బావా, మాయన్న ధర్మరాజు, మీ అన్న అధర్మరాజు. నీవు పొరపడుతుంటివేమో బావా.
బావా, మీ అన్న
అధర్మరాజు
ధర్మరాజు ధర్మరాజు
మీ అన్న
అధర్మరాజు వృషగాదు హరి.
పేరు ధర్మరాజు.
పవిత్రుడు మాట తేన తేట మనసు విషయము. అర్జున, ఆతని మాకడ ప్రశంసింపకము. ఓహో, తల్లి పుట్టినట్టు ప్రశంసామే అనమామ ఎద్ద కాదు బాబా. పేరు ధర్మరాజు, పేరు ధర్మరాజు, పవిత్తండ్రు మాట తేన తేట మనసు విషము. నేతి బీరకాయ నీ యుధిష్ఠిర శబ్దము ఎరుగలేని వాని ఎదుట పొగడు. ఆ, ఆ, ఆ,
చిరసహవాసము చేసి కప్ప పద్మ సౌరభమును గ్రహింపజాలనట్లు చిరపరిచితుడవయ్యు యుధిష్ఠరాజుల సహోదరుల సౌజన్యమును నీవు గ్రహింపజాలవైతివయ్యా. ఎన్ని మాటలు ఎందులకులే బాబా, వేయేళ్లు తల క్రిందులుగా తపమనరించినను మీరు మాకు సాటి రారు, రారు, నిశ్చయముగా రాలేరు బావా.
ఆహా, ఏమంటివి బావా, ఏమంటివి? వెయ్యేళ్ళు తలక్రిందులుగా తపము చేసినా మేము మీకు సాటి రాగలమా బావా?
నిశ్చయముగా రారు బావా.
ఆహా, యథార్థమే. ఏలయనా నీచముచ్చమనక నీచముచ్చమనక రాచపాటి దరంగి బిడియమేచుకలేక భవతే భిక్షాం దేహి, భవతే భిక్షాం దేహి అని బిచ్చమెత్త. ఏ కాలమున గాని ఏ యుగమున గాని అవ్వ ఎంతటి ఘనకార్యము ఎవరు బావా చేయగలరు? ఘన విరుద్ధంబుగా సైదాడులావురు మలతివు కర్తెన పెండ్లియాడా. బాబా, మీరు చేసిన మరొక ఘన కార్యము కొలువు కూటము నందు గురజనంబులం రోలం సుగతి బంధము కట్టి చూదమాడ. బాబా, సిరులెల్ల గోల్పోయే, సిరులెల్ల గోల్పోయే, సిగ్గున తలవంచి సిగ్గున తలవంచి కట్టుగుడ్డల తోడ కానకగా నీవు నీ అన్నదమ్ములు నేత్రుగా నేతురే మమ్మ బాటులు నిశ్చయము గజల ధివలైత ధారుణి చక్రమాదు నీ సహోదరులకు సాటి మేరసుమ్మి.
<laughs>